ఓం గణపతి నమః, శ్రీమాత్రే నమః, ఐం సరస్వత్యై నమః, క్రీం కాళికాయ నమః, ద్రాం దత్తాత్రేయాయ నమః, ఓం నమః శివాయ, శివాయ గురే నమః, శ్రీమాత్రే నమో నమః, క్రీం క్రీం మహాకాళికాయ నమః, మాతృభ్యో పితృభ్యో ఋషిభ్యో గురుభ్యో నమో నమః, ఓం నమో భగవతే పితృదేవతాయ నమో నమః, స్వదాదేవ్యే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. ప్రధానంగా గోచారరీత్యా ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి కలిగిత అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది. నేను పాలపర్తి గురునాథ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతం మీకంతా కూడా ఈ రోజు మనం చెప్పబోయే టాపిక్ ఏంటంటే ప్రధానంగా చూసుకుంటే పితృదోషాలు, పితృశాపాలు కానీ, ఈ యొక్క మాతృమూలకమైన పితృదోషం కానీ, పితృమూలకమైన పితృదోషం కానీ, నవమ స్థానము చతుర్థ స్థానము కేంద్రంగా చేసుకొని ఈ యొక్క జన్మజాతకాన్ని ప్రధానంగా చూసుకుని చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే లగ్నాన్ని కేంద్రంగా చూసుకోవాలి. జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా అందరికీ కూడా విశ్లేషణ కూడా చెప్తున్నాం. ప్రధానంగా జన్మజాతకమే ప్రధాన జాతకం. గోచార చక్రం అనేది ప్రస్తుత కాలానికి మీకంతా కూడా ఈ గ్రహస్థితి ఈ రకంగా ఉంటే గోచార గ్రహాలు మారినప్పుడు మీకు అదృష్టయోగం కలిసి వస్తుందని చెప్పి, లాభాలు లభిస్తాయని చెప్పి, గ్రహాల యొక్క స్థితిగతి వాళ్ళ వాళ్ళ ఉన్న స్థానాలు బట్టి ఈ యొక్క వాళ్ళ మిత్ర క్షేత్రాన్ని బట్టి అంతా కూడా చెప్పుకోవడం జరుగుతుంది. కానీ జన్మజాతకంలో ప్రధానంగా ఆగామి సంచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి, జ్ఞాత అజ్ఞాత కృత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటే ఈ కర్మల శేషాన్ని నుంచి మానవాళి యొక్క జీవన విధానం అనేది ఉంటుందన్నమాట. ప్రధానంగా చూసుకుంటే గరుడ పురాణంలో చెప్పిన ప్రకారంగా ఈ యొక్క మానవాళి యొక్క జీవన విధానం కాకుండా పితృదేవతలకి పితృస్థానానికి అంతా కూడా చేరడానికి ఎటువంటి కర్మలు ఆచరిస్తే కనుక ఈ యొక్క పితృదోష నివారణ అంతా నివారణ జరుగుతుంది అని తెలుసుకోవడం జరుగుతుంది. ప్రధానంగా ఒక జీవి అంటే ఒక మానవుడు కానీ ఒక మనిషి అంతా కూడా ఈ యొక్క మృత్యు అయిపోయిన తర్వాత, చనిపోయిన తర్వాత ఈ యొక్క ఆత్మ అనేది శరీరం నుంచి బయటకు వచ్చేస్తుంది. ఆత్మ అనేది ఏమంటారంటే ఆత్మని ఈ యొక్క మొదటి చనిపోయిన తర్వాత ఈ యొక్క పన్నెండు రోజుల దాకా లేదా పదహారు రోజుల దాకా దాన్ని ప్రేతము అంటారు. దానికి ఏమైతుందంటే యాతనా శరీరం అనేది ఉంటుందన్నమాట. ఈ యొక్క భగవంతుడి యొక్క స్థానానికి అంటే ఊర్ధ్వలోకాలకంతా కూడా వెళ్తుంది ఈ యొక్క యాతన శరీరంతో ఆత్మ అంతా కూడా. యాతనా శరీరం అని చెప్పేసి అంటే దీనికంతా కూడా యాతనా శరీరానికి ప్రధానంగా ఏమి ఉంటుంది, ఒక దుఃఖం అనేది ఉంటుంది, కానీ ఆకలి దప్పికలు ఉంటాయి, దుఃఖం అనేది ఉంటుంది. ఈ యొక్క యాతన శరీరం అంటే ఏదైనా శిక్షలు అనేది ఉంటే కనుక, పాపకర్మలు దుష్కర్మలు చేసి ఉంటే కనుక ఆత్మ కానీ ఆ జీవుడు కానీ పాపకర్మలు చేసుకుంటే నరకబాధలు అనుభవించడానికి యాతన శరీరం అనేది ఉంటుంది. లేదు వీడు పుణ్యాత్ముడు, పుణ్యకర్మలు చేసుకున్నాడు, దేవతా స్మరణం చేసుకున్నాడు, యజ్ఞ క్రతువు చేశాడు. ఈ యొక్క ఆత్మ అంతా కూడా పరిశుద్ధంగా ఈ యొక్క పరిపూర్ణంగా అంతా కూడా ఉంది. ఈ యొక్క పూర్ణ శరీరంగా పూర్ణాత్మకుడిగా అనంతంగా పుణ్యలోకాలకు వెళ్ళడానికి అర్హులైనంత కూడా ఈ యొక్క ఆత్మశుద్ధిగా ఉంది. ఇదంతా కూడా దైవలోకాలకు వెళ్ళడానికి పుణ్యాత్మగా పరిగణించి దీనికంతా కూడా భోగ శరీరం అనేది వస్తుంది అనమాట. స్వర్గలోకంలో ఉండడానికి భోగ శరీరం అంటారు. దాని కూడా పుణ్యాన్ని అనుభవించడానికి అక్కడంతా కూడా ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ యాతన శరీరంతో నరకబాధలు అనుభవిస్తూ ఉంటారు. ఇది యాతన శరీరం ఉండడం కానీ, ఈ యొక్క భోగ శరీరంతో ఉండడం కానీ, ఈ యొక్క ఆత్మ సిద్ధాంతాన్ని అంటే ఆత్మ యొక్క ప్రాణం అంతా కూడా జరుగుతూ ఉంటుంది, సంవత్సరకాలం పాటు జరుగుతూ ఉంటుంది అనమాట యాతన శరీరంతో. తర్వాత ఊర్ధ్వలోకాలకి, పుణ్యలోకాలకి, స్వర్గలోకాలకి, బ్రహ్మలోకానికి అంతా కూడా ఈ యొక్క ఆత్మ చేసుకున్న, ఈ యొక్క జీవం చేసుకున్న పుణ్యాన్ని బట్టి వాళ్ళ జీవన విధానం అనేది ఉంటుంది. మరో జన్మ అనేది ఉంటుంది. ఈ యొక్క శరీరం విడిచిన తర్వాత ఒక భాగం అంతా కూడా పితృలోకంలో స్థిర నివాసంలో ఉంటుంది. ఇంకో భాగం అంతా కూడా చూసుకుంటే ఆత్మ అంతా కూడా విభజించబడుతుంది. ఒక ఆత్మనంతా కూడా పుణ్యలోకంలో పుణ్యాన్ని అనుభవించే విధంగా, మరో జన్మ కూడా వచ్చే విధంగా. మరి ఒక జీవాన్ని వదిలిపెట్టిన తర్వాత మరో జన్మ కూడా రావాలి కదా. అయితే ఈ యొక్క ఆత్మ అనేది ప్రతి ఒక్క కర్మని అంతా కూడా అనుభవించే విధంగా, కర్మ సిద్ధాంతాన్ని అనుభవించే విధంగా ఉంటుందన్నమాట. పూర్వజన్మలో చేసుకున్న పుణ్యము, ఈ జన్మలో చేసుకున్న పుణ్యము బట్టి జీవన విధానం ఉంటుంది. ప్రధానంగా పితృదేవతలంతా కూడా మోక్షకారకులు, ప్రధానంగా వంశాభివృద్ధి కారణమవుతారు. ప్రధానంగా పితృదేవతలు ఆరాధన చేసుకోవడం వల్ల పితృదోష నివారణ అంతా కూడా పరిహారం చేసుకోవడం వల్ల పితృణాం శాశ్వత పరబ్రహ్మలోక స్థిరనివాసి అంతా కూడా ఇరవై ఏడు తరాల దాకా పితృదేవతలంతా కూడా మోక్ష స్థానంలో ఉండడానికి కారణమవుతుంది. ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అనేది పూజా విధానం ఉంటుందన్నమాట. ఇది పుణ్యక్షేత్రాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. నదీ పరివాహ ప్రాంతాల్లో అంతా కూడా ఆచరిస్తూ ఉంటారు. ప్రధానంగా చూసుకుంటే నాలుగు పుణ్యక్షేత్రాలు కానీ ఐదు పుణ్యక్షేత్రాలు కానీ దీనికంతా కూడా యోగకరంగా ఉంటుంది. ప్రధానంగా చెప్పుకునేది ఏంటంటే గోకర్ణ పుణ్యక్షేత్రం. గోకర్ణ పుణ్యక్షేత్రం ఆత్మలింగం ఉంటుంది. ఆత్మలింగం ప్రదేశంలో అంతా కూడా ఈ యొక్క ఆచరణ చేయడం వల్ల గోకర్ణ పుణ్యక్షేత్రంలో ఒక పర్యాహ దేవతల దగ్గర ఒక దేవాలయం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. నదీ ప్రవాహం దగ్గర అంటే సముద్ర మార్గం దగ్గర అంతా కూడా చేస్తూ ఉంటారు. కావున ఈ పుణ్యక్షేత్ర ప్రాంతంలో అంతా కూడా అత్యంత పుణ్యప్రదంగా మోక్ష నారాయణ బలి విధానం చేయించుకోవడం, తిలహోమాన్ని ఆచరించడం వల్ల జన్మజాతకంలో మీకు పితృదోషం కానీ పితృశాపం కానీ ఉంటే కనుక ఈ పరిహారం తెచ్చుకుంటే పితృణాం శాశ్వత పరబ్రహ్మ ఒక స్థితి మాదిత్యర్థం అని చెప్పేసి వేదం ఉంటుంది. కనుక ఈ యొక్క పితృదేవతల ప్రీతికరంగా నాలుగు తరాల వాళ్ళ పేర్లంతా కూడా మధ్యంశాన మాతృవంశాన ఈ యొక్క మీ వంశానికి చెందిన వాళ్ళు తండ్రి వంశము తర్వాత అమ్మగారి వంశము, సబంధు ప్రాణి ఎవరైతే కనుక చిన్న వయసులో కాలం చేశారు, అనుకోకుండా యాక్సిడెంట్ లో పోయారు కానీ, చిన్న వయసులో అనారోగ్యం పోయారని చెప్పేసి కానీ, గతించిన వాళ్ళ పేరు మీద అంతా కూడా పిండ ప్రదానం చేసి తిలతర్పణాలు చేయించి తర్వాత తిలహోమం అనేది ఆచరించడం, ఈ యొక్క బ్రాహ్మణులకి అంతా కూడా భోజనాలు పెట్టడం అనేది జరుగుతూ ఉంటుంది అన్నమాట. అక్కడంతా కూడా వస్త్రదానము, తిలదానము అని కూడా షోడశ దానాలు అనేవి చేస్తారు. గోదానము, హిరణ్య దానం, భూదానం కూడా చేయవచ్చు. ఈ యొక్క ఆవు దూడని కలిపి ఈ యొక్క వృషభాన్ని కలిపి అంతా కూడా ఈ యొక్క గోమాత దానం చేసుకోవడం వల్ల, ఆరు నెలల గ్రాసం అంతా కూడా దానం చేయడం వల్ల పితృశాపం నుంచి నివారణ కలుగుతుంది. సర్వే పితృణం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం సంకల్పంతో పితృదేవతలంతా కూడా పరబ్రహ్మలోకంలో స్థిర నివాసంలో ఉండడానికి ఆస్కారం ఉంటుంది. ఈ యొక్క ఆత్మ శుద్ధి కలగడానికి ఆ జీవుడికంతా కూడా సంపూర్ణమైన పూర్ణ శరీరం లభించడానికి సమయం పడుతుంది. వాళ్ళు చేసుకున్న పుణ్యాన్ని బట్టి మరో జన్మ అనేది ఆధారంగా ఉంటుంది. మరియు మీరు చేసుకునే వాళ్ళకి సంతానంగా ఉండేవాళ్ళు ఆ యొక్క ఆత్మకి పుణ్యలోకాలు గతించాలి, పుణ్యలోకాల్లో అంతా కూడా సిద్ధించాలి, మోక్ష ప్రాప్తి కలగాలి అంటే కనుక మీరు మీ పితృదేవత ప్రీతికరంగా దాన హోమాది కార్యక్రమాలు ఆచరించాలి, అన్నదానం చేయాలి. తద్వారా పితృశాపం నుంచి బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. జన్మజాతకంలో వశాత్తు ప్రధానంగా ఏం చెప్తారంటే చతుర్థ స్థానము, నవమ స్థానం అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. లగ్న చక్రవశాత్తు లగ్నం తెలుసుంటే లగ్నం చూసుకోండి, లేదు రాశి తెలుసుంటే అంటే రాశిని చూసుకోండి. ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకంగా అంతా కూడా విశ్లేషణ చేయడం జరుగుతుంది కాబట్టి లగ్నాన్ని ప్రామాణికంగా చెప్తున్నాను. ఇక్కడంతా కూడా ప్రధానంగా ఈ మూడు గ్రహాలంతా కూడా దీనికి కేంద్రంగా చెప్పుకుంటారు. రాహు కానీ కేతు కానీ నవమ స్థానంలో ఉంటే కనుక లగ్న చక్రవశాత్తు ఈ యొక్క పితృదోషం ఉంటుంది అని చెప్పేసి అంటారు. మరియు సూర్య భగవానుడు రాహుతో పాటు కలిసి ఉన్నా ఏ లగ్నం ఉన్నా కానీ, మరియు శని యొక్క వీక్షణ అంతా కూడా నవమ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న, చతుర్థ స్థానంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్న పరస్పర వీక్షణ అంతా కూడా ఉన్నా కానీ ఈ యొక్క పితృదోషం వర్తిస్తుంది. పరస్పరంగా పుత్రులకి మరియు తండ్రికి అంతా కూడా విభేదాలు అనేది ఉంటాయి. ఈ యొక్క మనస్పర్ధలు అనేది ఉండడం కానీ, ఏకాభిప్రాయం రాయడానికి సమయం ఉండడం కానీ, అన్నదమ్ముల యొక్క సఖ్యత లేకపోవడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషం కారణమవుతుంది. సంతానం అనేది ఆలస్యంగా జరుగుతూ ఉంటుంది. సంతానం అనేది కళ్యాణం అయిన తర్వాత ఆలస్యంగా జరుగుతూ ఉండడం కానీ, కొంతమంది మీ పుత్ర సంతానమే ఎక్కువ అవుతుండడం కానీ, స్త్రీ సంతానం లేకుండా ఉండడం కానీ, కొంతమందికి అయితే నలుగురు కానీ ఐదుగురు కానీ స్త్రీ సంతానం ఉండడం కానీ, ఇవంతా కూడా పితృ పితృదోషం కింద పరిగణించబడుతుంది. ఎంత ప్రయత్నం చేసినా ఈ కష్టాలు, ఆర్థికమైన కష్టాల నుంచి బయటపడడానికి మార్గం దొరకపోవడం కానీ, అన్ని ధనం ఉన్నప్పుడు కూడా మనశ్శాంతి లేకపోవడం కానీ, రోగబాధలతో దీర్ఘకాలికంగా రోగబాధలతో ఇబ్బంది పడుతుండడం కానీ, అనుకోకుండా ఆ అకాల మరణాలు చెందుతుండడం కానీ, చిన్న వయసులో వివాహం కాకుండా అకాల మరణం చెందుతుండడం కానీ, ఇవన్నీ కూడా పితృదోషానికి కారణమవుతుంది. ఈ దోషం నుంచి పరిహారం కావాలి అంటే కనుక నేను చెప్పే పరిహారం అంతా కూడా విశ్లేషణ చేసుకుంటూ ఉంటుంది. తర్వాత మీకు అంతా కూడా పరిహారం చెప్పడం జరుగుతుంది. ఇక్కడ అంతా కూడా చెప్పిన పరిహారం మీరంతా కూడా పాటిస్తే కనుక పితృదోషం పితృశాపం మాతృమూలమైన దోషం కానీ బయటపడడానికి ఆస్కారం ఉంటుంది. వృశ్చిక రాశి వృశ్చిక లగ్నం జాతకులకి జన్మజాతకం ప్రకారంగా మీ పితృదోషం కానీ పితృశాపం ఉందా లేదా కానీ ఏ రకంగా చూసుకోవాల్సి ఉంటుంది. నవమ స్థానంలో రాహుకేతు ఉండడం కానీ, చతుర్థ స్థానంలో రాహుకేతు ఉండడం కానీ, సూర్య రాహులు కలిగిక, సూర్యకేతులు కలిగి కానీ, పరస్పర వీక్షణ, శనీశ్వరుడు వీక్షణ అంతా కూడా నవమంలో కానీ చతుర్థలో కానీ పంచమంలో ఉన్న సూర్య భగవానుడి మీద ఉన్నా కానీ పితృదోషం పితృశాపం అంటారు. అష్టమ స్థానం అయ్యే కార్యం అవుతుంది. ఈ యొక్క అష్టమాధిపతి ఏ స్థానంలో ఉండాలో కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా ఈ పితృదోషం పితృశాపం నుంచి బయటపడడానికి మీరంతా కూడా ప్రతినిత్యం కూడా గోకర్ణ పుణ్యక్షేత్రం దగ్గరైనా కానీ, గయాశ్రాద్ధం గయా పుణ్యక్షేత్రం దగ్గరైనా కానీ, ప్రధానంగా బ్రహ్మకపాలం దగ్గరైనా కానీ ఈ యొక్క పితృదోష నివారణ పూజలు ఆచరించాలి. మోక్ష నారాయణ బలి విధానం, ప్రధానంగా మోక్ష నారాయణ బలి విధానం అంతా కూడా ఆచరించడం వల్ల ఈ యొక్క పితృదేవతల ఆశీర్వాదం లభిస్తుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. తిలహోమము, తిలతర్పణము, శాంతి హోమాది కార్యక్రమాలు ఆచరించుకోవడం, దశవిధ దానాలు చేసుకోవడం, పుణ్యక్షేత్రంలో అంతా కూడా దశవిధ దానాలు చేసుకునే వాళ్ళకి అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. రాజయోగం సిద్ధిస్తుంది, పుణ్యప్రాప్తి కలుగుతుంది. ఎక్కడైతే కనుక మీకు ప్రధానంగా ఈ యొక్క పుష్కరాలు జరుగుతూ ఉంటాయో పుష్కరాలు జరిగే చోట కూడా ఈ యొక్క తిలతర్పణం, తిలహోమాలంతా కూడా ఆచరించడం వల్ల అఖండ పుణ్యప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలగడానికి ఆస్కారం ఉంటుంది, అష్టైశ్వర ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దాన హోమాది కార్యక్రమాలు చేయడానికి ప్రయత్నం చేసుకోండి. స్వదాదేవి ఆరాధన చేయడం వల్ల ఓం స్వదాదేవ్యై నమః నేను నామాన్ని ప్రతినిత్యం కూడా దేవి యొక్క నామాన్ని, అమ్మవారి నామాన్ని అంతా కూడా నామస్మరణ మాత్రం చేతని పితృదేవతలంతా కూడా మోక్ష ప్రాప్తి కలిగే విధంగా ఆశీర్వాదం చేస్తారు. కావున బ్రహ్మలోకంలో నివాసం కలుగుతుంది. గోదానం చేసుకున్న వాళ్ళకి బ్రహ్మలోకంలో నివాసం కలుగుతుంది. హిరణ్యదానం చేసుకున్న వాళ్ళకి కైలాసలోక ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. భూదానం చేసుకున్న వాళ్ళకి వైకుంఠలోక ప్రాప్తి కలుగుతుంది. ఈ యొక్క తిలహోమాన్ని ఆచరించే వాళ్ళకి వంశాభివృద్ధి కలుగుతుంది. కళ్యాణం కాని వాళ్ళకి కళ్యాణ యోగం సిద్ధిస్తుంది. ఆశీర్వాదం వల్ల, పితృదేవతల ఆశీర్వాదం వల్ల మానవాళి యొక్క జీవిత విధానం అనేది ఉంటుంది. పితృదేవతల యొక్క కర్మశేషాన్ని అంతా కూడా పాపకర్మలు ఎవరైతే కనుక దుష్కర్మలు చేసి ఉంటారో తెలిసి తెలియకుండా కానీ ఈ యొక్క అమ్మవారి నామస్మరణ మాత్రం చేతని, ఈ యొక్క తిలహోమాన్ని చేసుకున్న మాత్రం చేతని మీకంతా కూడా కర్మశేషాన్ని అంతా కూడా పటాపంచలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది. అష్టేషు ప్రాప్తి కలుగుతుంది, వంశాభివృద్ధి కలుగుతుంది. సర్వే పితృణాం శాశ్వత మోక్ష సిద్ధి ప్రాప్త్యర్థం సంకల్పంతో బ్రాహ్మణ కన్నా కూడా ప్రతి అమావాస్య రోజున, పితృతిథి రోజున స్వయంపాక దానం చేసుకోవడం మరియు పిండదానాలు ఆచరించడం, తిథి రోజునంతా కూడా శ్రాద్ధ కర్మలు ఆచరించుకోవడం వల్ల వంశాభివృద్ధి కలుగుతుంది. పితృదేవతల ప్రీతికరంగా పనస మొక్కనంతా కూడా దేవాలయ ప్రాంగణంలో నాటడం వల్ల అష్టేశ్వర ప్రాప్తి కలుగుతుంది. ఉత్తర దిగ్భాగంలో కానీ, తూర్పు దిగ్భాగంలో కానీ, ఈశాన్య దిగ్భాగంలో కానీ ఈ యొక్క పనస మొక్కనంతా కూడా నాటాలి. పనస మొక్కనంతా కూడా పితృదేవతల ప్రీతికరంగా, దత్తాత్రేయ ప్రీతికరంగా, గురువుకి ప్రీతికరంగా, పరమేశ్వర ప్రీతికరంగా నాటడం వల్ల, దాన్ని పెంచి పోషించడం వల్ల కూడా మీకు వంశాభివృద్ధి కలుగుతుంది, పితృదోష నివారణం కలుగుతుంది, అష్టైశ్వర్య ప్రాప్తి కలగడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః.